జూబ్లీ హిల్స్ ఆటో కార్మికులు ఉన్నారు. చెప్పండి అన్న, ఎప్పటి నుంచి మీరు ఆటో నడుపుతున్నారు, ఏంటి ప్రస్తుత పరిస్థితులు? ఈ రోజు brs పార్టీ అంటే కేవలం ఓట్ బ్యాంక్ కోసం మిమ్మల్ని వాడుకుంటుందా, నిజంగా మీ కష్టాలు తెచ్చుకొని ఈ రోజు brs పార్టీ నాయకులు మీ దగ్గర ఉన్నారు?
గత 20 సంవత్సరాలుగా నేను ఆటో డ్రైవర్గా ఉన్నాను. ఆటో స్టేట్ సెక్రటరీగా పనిచేస్తా ఉన్నాను. ఈ రోజు ఎన్నికల స్టంట్ అనుకుంటున్నారు కానీ కాదు ఇది. ఏదైతే brs ప్రభుత్వం ఉందో వచ్చి రాగానే 2014లో మా ఆటో డ్రైవర్లకు ట్యాక్సీ మినహాయించింది. ఏదైతే ప్రమాదం జరిగితే నిరంతరం వాళ్ళు రోజు ప్రమాదంతోనే ప్రయాణిస్తారు కనుక ఆటో డ్రైవర్ కు ప్రమాదం జరిగితే వారి కుటుంబాలు రోడ్డు మీద పడతాయని పెద్ద సార్ గారు బాగా ఆలోచించి 5 లక్షల ప్రమాద బీమా మాకు పెట్టారు. సో అప్పటి నుంచి అయినా కానీ సారు పేదల పక్షపాతి, ఆటో డ్రైవర్లను కడుపులో పెట్టుకొని చూసుకున్నాడు. రేవంత్ గవర్నమెంట్ వచ్చి రాగానే ఏదైతే ఇన్సూరెన్స్ ఉందో దాన్ని రెన్యువల్ చేయించలేదు. ఏదైతే మాకు మహాలక్ష్మి పథకం ద్వారా ఫ్రీ బస్సు తీసుకొచ్చి మాకు గిరాకులు లేకుండా రోడ్డు మీద చేసింది. ఆయన ఏం చెప్పాడంటే, నేను రాగానే సంవత్సరానికి నెలకు 1000 రూపాయలు చొప్పున సంవత్సరానికి 12,000 ఇస్తానన్నాడు. 2 సంవత్సరాలు అయిపోయినా కానీ గతి లేదు మతి లేదు, 24,000 బాకీ పడ్డాడు. ఎందుకంటే జూబ్లీ ఎలక్షన్ లో చెంపపెట్టుగా congress ప్రభుత్వాన్ని ఓడించి brs ప్రభుత్వాన్ని గెలిపిస్తే అట్లయినా బుద్ధి కలిగి మాకు ఇస్తానన్న హామీలు ఇస్తాడనే ఉద్దేశంతోనే మేము ఈరోజు brs పార్టీ వైపు మొగ్గడం జరుగుతుంది. ఇందులో ఎన్నికల స్టంట్ అయితే ఏమి లేదు, మాకేం డబ్బులు ఇచ్చి
రేపు ఆటో డ్రైవర్లు ఎటు సైడ్ వెళ్ళొచ్చు ఎలక్షన్స్ లో?
100% ఆటో డ్రైవర్లంతా అణగారిన వర్గాలు brs పార్టీ జెండా వైపే చూస్తున్నారు. సునీతమ్మనే గెలిపిస్తారు. మాగంటి సునీతమ్మని గెలిపించి kcr గారికి బహుమతి ఇస్తారని నేను తెలియజేస్తున్నాను.
గెలుస్తారంటావా?
100% గెలుస్తారు పక్కా.
పక్కా. ఆటో డ్రైవర్లు అంతా వన్ సైడ్ ఫిక్స్ అయ్యారు.
ఆటో డ్రైవర్లు అంతా వన్ సైడ్ ఫిక్స్ అయ్యారు.
అంటే అధికారంలో congress ఉంది కదా,
గత వారం రోజుల్లో ఇక్కడ పండగ వాతావరణం నెలకొని నిన్న కూడా జాయిన్ అయ్యారు, ఇవాళ కూడా జాయిన్ అయ్యారు. మేము నాయకులం అంటారు 100% వేస్తారన్న.
వాళ్ళందరూ brs కొట్టేశారా?
ఎందుకంటే ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ కుటుంబానికి congress ప్రభుత్వంలో నష్టం జరిగింది కనుక ఆ నష్టాన్ని తీర్చుకోవాలంటే మళ్ళీ brs పార్టీ రావాలి, సారే రావాలి, కారే రావాలి అనే ఉద్దేశంతో ఇవాళ బడుగు బలహీన వర్గాలు, పేదలు, ఆటో డ్రైవర్లు అందరూ kcr వైపు చూస్తున్నారు కనుక 100% నెక్స్ట్ ఎలక్షన్ లో వస్తుంది. జూబ్లీహిల్స్ లో జెండా ఎగరేస్తారు, సార్ని గెలుస్తాడు.